Hi friends, welcome to S S R bulls channel అండి. ఫ్రెండ్, రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి ఈరోజు ఆరో రోజు ఫ్రెండ్స్. ఈరోజు అయితే సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది ఫ్రెండ్స్. చివరి రోజున ఈరోజు ఈ ప్రదర్శనకు ఆఖరి రోజు అండి. ఈ ఆఖరి రోజున సీనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి జత ఫ్రెండ్స్ పిఆర్ మెమోరియల్ బుల్స్, కుంచన కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి ఫ్రెండ్స్. చూస్తున్నారండి, ఈ సీనియర్ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి జత అండి పిఆర్ మెమోరియల్ బుల్స్. చూస్తున్నారు కదా, మీకైతే గిత్తలను పరిచయం పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. గిత్త నేము అఖండ గిత్త ఫ్రెండ్స్. అలానే మరొక గిత్తని పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. బోడి గిత్త ఫ్రెండ్స్. బోడి గిత్త మరియు అఖండ గిత్త ఈ ప్రదర్శన ఈ కాంబినేషన్లో అయితే ప్రదర్శన ఉంటుంది ఫ్రెండ్స్. పిఆర్ మెమోరియల్ బుల్స్ వారి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి అన్న, లైవ్ ఏమైనా కట్ అవుతుందో చెక్ చేయండి ఒకసారి. బోడి గిత్త మరియు అఖండ గిత్త ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ చూపించిన అన్న ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అదిగో ఆర్కే బుల్స్ నరసింహ మరియు లయన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది, దిగుతున్నారండి ఆర్కే బుల్స్ వాళ్ళు. అలానే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీనియర్ విభాగానికి వచ్చినటువంటి మరొక జత ఫ్రెండ్స్. మంచి కాంబినేషన్ బుల్స్ అయితే ఈ ప్రదర్శన రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
మనోజ్ సో మీకైతే మరొక జతనైతే పరిచయం జరుగుతుంది. అన్న ఎవరన్నా?
మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు.
మక్కెన కోటేశ్వరరావు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీనియర్ విభాగానికి మరొక జతనైతే మీకు పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసరికి మక్కెన కోటేశ్వరరావు గారి ఫ్రెండ్స్, టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి అండి.
కనపడలేదంట బాయ్.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి మక్కెన కోటేశ్వరరావు గారిదండి.
గోపి గోపి
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి షాడో.
డోర్ తీసుకున్నా అబ్బాయి
సింహాసింహ
మీకైతే గిత్తలను పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.
తీసుకొని వెళ్ళాడా లేకపోతే?
మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసరికి షాడో ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి రోలర్.
మరొక గిత్తను పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి రోలర్ ఫ్రెండ్స్. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, ప్రకాశం జిల్లా వారి అండి. మరొక జతతో మేము ముందుకు వీడియోలో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంకేఎం బుల్స్ విజయవాడ అండి. ఎంకేఎం బుల్స్ ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఫ్రెండ్స్. మీకైతే బుల్స్ను చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి ఎంకేఎం బుల్స్. ఈరోజు సీనియర్ విభాగానికి వచ్చినటువంటి ఈ ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి జత ఎంకేఎం బుల్స్, ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఫ్రెండ్స్. ఓకే అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి లైవ్ని. డ్రా నైన్కి తీయవచ్చు అనుకుంటున్నా. డ్రా తీసిన పది పదిహేను నిమిషాల్లోనే ప్రదర్శన స్టార్ట్ అవుతుంది.
మీకైతే గిత్తలను ప నేమ్స్ని పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ గిత్త వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి నంది ఫ్రెండ్స్. అలానే ఈ గిత్త నేమ్ వచ్చేసరికి బసవా ఫ్రెండ్స్. ఎంసీఓఆర్ బుల్స్ రాలేదండి, ఇక్కడ కోర్టు ప్రదేశంలో ప్రాంగణంలో ఎక్కడ కనిపించలేదు. టోటల్ ఎయిట్ పేర్స్ వచ్చినాయి బ్రో. మీకు లైవ్ ద్వారా మొత్తం జతను అయితే చూపించడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thanks అండి. అలానే మన ఛానల్ నుంచి డ్రా నుంచి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఈ ప్రదర్శనకి మన ఛానల్లోకి రండి. Thank you for watching friends.